నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. మన తోటలోకి కొత్త నెంబర్స్ అయితే వచ్చారండి. చూసారా, ఎప్పటి నుంచో వెతుకుతున్నానండి. తీపి స్టార్ ఫ్రూట్ అండి. ఇది నాకు వేమగిరిలో ఉన్న గంగా భవానీ గారు నర్సరీలో దొరికిందండి. రేటు కూడా చాలా వీలుగా ఉంది. నేను కొన్ని మొక్కలు తెచ్చానండి. అవి వేసుకుంటూ ఈ నేను ఎలా నాటుకుంటున్నానో ఈ వీడియోలో చూపిస్తూ, వేసవి కాలంలో కొంచెం మార్పులు చేర్పులు చేసుకుని మనం మొక్కలనైతే నాటుకోవాలండి. వేసవి తాకిడికి మన మొక్కలు హ్యాపీగా ఉండాలంటే చిన్న చిన్న మార్పులు అయితే చేసుకోవాలండి. ఈ స్టార్ ఫ్రూట్ నండి నేను ఇదివరకు వేశానండి. వాటర్ ఎక్కువైపోయి చనిపోయింది నాకు. ఇది అది పులపండి, ఇదేమో తీపి. చాలా బాగుందండి. వేమగిరి వంతిని రాజమహేంద్రవరం నుంచి వస్తుంటే వంతిని దాటాక మన మెయిన్ రోడ్లోనే ఉందండి. చాలా వీలుగా ఉంది. చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. ఇంకా అక్కడ కూడా దొరకకపోతే మాత్రం శివాంజనేయుల దాంట్లోనే దొరుకుతుందండి. నేను వేరు వెరైటీలని శివాంజనేయులలో తీసుకుంటాను. రాజాబాబు నర్సరీలో కూడా కొన్ని కొంటానండి, కొన్నానండి, బాగున్నాయి. నేను ఇక్కడ మాత్రం వరలక్ష్మి గారు చెప్పారండి, నేను ఇక్కడే తీసుకుంటానండి, అన్నీ బాగున్నాయంటే వెళ్ళానండి. చాలా బాగున్నాయి. దగ్గరుండి నాకు వరలక్ష్మి గారు అయితే నాకు నర్సరీ అయితే చూపించారు. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా మీరు కారు మీద వెళ్ళినప్పుడు కూడా మెయిన్ రోడ్డు మీద ఆగి మనం మొక్కలు కొనుక్కోవచ్చు. మొక్కలు కొనుక్కుంటాం అన్న వారికి ఈ వివరాలు మీకు ఉపయోగపడతాయని చెప్తున్నానండి. నేను ఏ వారిని అడిగి ఫోన్ నెంబర్ కూడా నేను కామెంట్లో పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఈ మొక్కలనండి మనం చాలా సులువుగా మొక్కలనైతే నాటేసుకుందాము. తర్వాత అండి గులాబీ మొక్కలండి, నాకు డాబా మీద కొంచెం బాగుంటలేదని చెప్పాలండి. అసలు డాబా మీద గులాబీ మొక్కలు కేర్ ఎలా తీసుకోవాలి మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేను మరో వీడియోలో మీకు గులాబీ మొక్కల్ని నేను మట్టి ఎలా కలుపుతున్నాను, కుండీలు ఏమి ఇస్తున్నాను. నేను ప్లాస్టిక్ కుండీలు అయితే తీసేస్తానండి. ప్లాస్టిక్ కుండీలు వీటెక్కిపోయండి, మొక్కలైతే బాగుంటలేదు, అవి తీసేస్తాను. నేను ఏం కేర్ తీసుకుంటున్నానో నేను మరో వీడియోలో చెప్తానండి. ఈలోగా మీకేమైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్లో చెప్పండి, నేను కూడా నేర్చుకుంటానండి. నేను మీలాంటి దాన్నే కదా, చక్కగా నేర్చుకుని పది మందికి చెప్పడానికి ఉపయోగపడుతుంది. మనమండి ఏ మొక్కనైనా సరేనండి లూజ్గా వస్తే కవర్ తీసుకోండి, తల్లకిందులుగా దీన్ని రివర్స్ చేసి. కానీ ఒక్క చేతి మీద మాత్రం రివర్స్ చేయకండి ఇంత పెద్ద కుండీని.
ఇలా మనం కవర్ని అయితే చింపేద్దాం, సులువుగా వచ్చేస్తుంది. ఈ కవర్ని కదలకుండా మనం పెద్ద కుండీలు అయితే వేసేద్దామండి. మనం ఎప్పుడు రీపోర్ట్ చేసినప్పుడు దీన్ని కొయ్యొచ్చు, కానీ ఇప్పుడు చిన్న మొక్క కదా, మనం దీన్ని ఏమి చెయ్యొద్దు, ఎలాగున్నది అలా మాత్రం పెట్టేద్దాం. నేను మట్టి అయితే ఎలా కలుపుతున్నానో ఏంటో చెప్తానండి. తర్వాత చూసారా, మిరియాల మొక్క అండి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను, ఇప్పుడు దొరికింది. ఇక మనం మన తోటలో మిరియాలు అయితే పండించేద్దామండి. వచ్చేయండి చూసేద్దాం. ఈ గోల్డెన్ సీతాఫలం అంటండి, ఇది ఒకటి, నేను స్టార్ ఫ్రూట్ ఒకటి, ఈ మూ నాలుగు తీసుకున్నానండి. మిరియాల మొక్క ఒకటి, ఐదు గులాబీ అంట్లు ఐదు తీసుకున్నానండి. ఇవి మనకి పెద్ద బకెట్లో వేసేస్తానండి. అలానే మన తోటలో సీతాఫలం కూడా కాస్తుంది కదండి, దీన్ని కూడా వేద్దామండి. పెద్ద సైజు వస్తుందట, చూద్దామండి. ఇది ఏదో చెట్టు అన్నారండి, మంచి వాసన వస్తుంది అన్నారు, చెంగల్ పువ్వో ఏదో అన్నారండి. దీని ఐడియా లేదు, నాకు మంచి వాసన రావాలి మన తోటలోకి రాగానే అని అన్నానండి. చక్కగా ఈ చెట్టునైతే ఇచ్చారు. చూద్దామండి ఎంత బాగా పూస్తుందో. వీటిలన్నిటిని కూడా వేసేద్దాము. మనం మట్టి అయితే కలిపేద్దామండి. వేర్లు చూసారా ఎలా వచ్చేసిందో. ఇదిగోనండి ఒక స్టార్ ఫ్రూటు, దాచిన చెక్క, పలావ్ ఆకు అన్నారండి, బిర్యానీ ఆకు. మనం కవర్ అయితే చింపేద్దామండి. మట్టి ఏమోనండి మన తోటలో ఆకులు కొమ్మలు అన్నీ కవర్లోకి ఎత్తేస్తూ ఉంటాను కదండి బకెట్లలోకి, ఆ మట్టి తీసుకున్నానండి. ఒక మూడొంతులు, ఒక వంతు ఆవు ఎరువు తీసుకున్నానండి. ఈ చెట్టు చాలా ముదరదండి, ఎప్పటికప్పుడు ఎక్కువ అయిందనుకోండి దీన్ని కొమ్మలు అయితే కట్ చేసేస్తారు. వేర్లు అయితేనండి చాలా ఎక్కువ పోసేసుకున్నాయండి. చూసారా, మనం ఇవేమీ కదపకుండా కవర్ని అయితే చింపేద్దాము, ఏవి తీయొద్దండి, అంతే. ఇది ఎలాగుందో అలా వేసేద్దాము, అంతే. ఇలా అలానే మిరియాల పాదు కూడానండి. మిరియాలు మన టెర్రస్ గార్డెన్లో చాలామంది దగ్గర కాస్తుందండి, చక్కగా వేసుకోవచ్చు. చక్కగా పచ్చి మిరియాలు కోసుకుని చితగొట్టుకుని వేసుకోవచ్చండి. మనమండి ఈ కోతులకండి ఇవ ఇలాంటివి కొనుక్కున్నాం అనుకోండి ఏ బాధ ఉండదు, ఇంకా మనకు పాడు చేస్తున్నాయన్న బాధ లేదు. అయితే నేను మూడొంతులు మట్టి తీసుకున్నానండి, ఎండుటాకులతో చేసిన కంపోస్ట్తో సహా. తర్వాత ఆవు ఎరువు తీసుకున్నానండి, ఇందులో కలిపేసుకుంటున్నాను.
ఈ ఇది దీంట్లోనండి మనం కోకోబిట్టు వేయట్లేదండి. నేను ఆవు ఎరువు వేస్తున్నాను, తర్వాత ఎండుటాకులతో చేసిన కంపోస్ట్ వేస్తున్నాను, తర్వాత వేప పిండి వేస్తున్నానండి. ఇంతే. ఈ కలిపేసి నేను మొక్కలకైతే ఇచ్చేస్తాను. ప్రతి కుండీకి ఒక్క డొక్క అంతేనండి. చిన్నదానికైతే ఒకటి, పెద్ద కుండీకైతే రెండు వేస్తున్నాను. కోకోబిట్ ఉన్నవాళ్ళు ఇది వేయకండి, దీంతో పని లేదు. కోకోబిట్ లేకపోతేనే ఇవి వెయ్యండి. అని అది వేసి ఇది వేస్తేనండి మొక్కలు ఇంకా నీళ్లు ఎక్కువ ముంచేసుకుని ఓటెక్కిపోయే అవకాశం ఉందండి. అందుకని పిచ్చుకు చూసారా నీళ్ళు ఎలా తాగుతుందో. అయ్యో, కెమెరా అక్కడ ఉంది, నేను ఎక్కడున్నాను. లెగిసి వీడియో తీస్తే ఇది పారిపోతుంది చూసారా. ఈ పెద్ద పక్షులు వచ్చినప్పుడు అండి మన చేపలను తినేస్తున్నాయండి. పోనీ ఉండే పక్షులకు నీళ్ళు ఉపయోగపడుతున్నాయని నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది కలిపేస్తానండి, కలిపేసి ఎత్తేద్దాం. ఇది ఎదురు మొక్క అండి. ఈ మొక్క నేను డబ్బాలో వేశాను కదండి. ఈ డబ్బాలో వేసిన మొక్కనండి నేను తీసేస్తున్నానండి ఇప్పుడు. ఎందుకంటే మన డాబా మీద కొన్ని మొక్కల బరువు అయితే తగ్గించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నిటికి స్టాండ్లు తేవాలంటే కష్టం కదండి. అందుకే ఈ ఎదురు మొక్కనే నేను సిమెంట్ కుండీలో వేసేస్తున్నానండి. వేసేసి మన ఇంటి ముందు పెట్టుకుందాం. ఇంటి ముందు కొన్ని మొక్కల్ని అలంకరించుకుంటానండి. అంటే మనం కొన్ని మొక్కలు నీడను కూడా బతికే మొక్కలు ఉన్నాయి మన తోటలో, అవి కూడా అక్కడికి పట్టుకుని వెళ్ళిపోతానండి. ఇప్పుడు మనం ఇటువంటి మొక్కల్ని కిందకైతే తీసుకెళ్ళిపోతానండి. ఆకులు ఉన్న ప్రతి మొక్కని కిందకి తీసుకెళ్ళిపోతాను. అన్నిటికీ స్టాండ్లు కావాలంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. అందుకే నేను సిమెంట్ కుండీల్లోనండి ఈ మొక్కను వేసేసాను. ఈ చెట్టునండి నేను మనం ఎక్కువ తిరిగే చోట్ల ఇలా గాలినిచ్చే మొక్కలను వేసుకుంటే మంచిది కదా. అలానే ఈ గోల్డెన్ సీతాఫల కూడా వేసేస్తున్నానండి. ఇందులోనండి మీకు ఈ మట్టి కలిపేసుకున్నాను కదండి, ఇలా ఎత్తేసాను. మనం ఇలా మట్టి తీసేసాము, ఒక పక్కకు వేసుకుందామండి. మీకు తెలుసు కదా, ఇది పక్కకు వేసుకోవటం వలన మనం మట్టి ఏవైనా కిచెన్ వేస్ట్లు కప్పెట్టుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా మనం కొంచెం తక్కువ మట్టితోటి చేసుకుందాము. ఎప్పటికప్పుడు మట్టి వేస్తూ ఉంటాం కదండి, అప్పుడు కవర్ అవుతుంది. దీనికి ఒక కర్ర నిలబెట్టాలండి. మన తోటలో సీతాఫల పెంచుతాం కానండి, కోసుకునే వరకు కోతులదేనండి. అవి ఇచ్చినాయి అంటే మనకి ఇచ్చిందని అనుకోవాలంతే. ఇలా ఈ డబ్బాలో వేస్తున్నానండి. తర్వాత మనం ఇలాంటి బకెట్లు అయితే వేసుకోవచ్చు. పళ్ళ మొక్కలకండి వేస్తే మనం వంద రూపాయల గిన్నె అండి, లేదా ఇలా ఇరవై లీటర్ల బకెట్ అండి. ఇది కూడా సరిపోదు, మనం తర్వాత పెంచుదామండి. ఈ సంవత్సరానికి అయితే సరిపోతుంది. అలానే మనం ఈ కుండీలో కూడానండి స్టార్ ఫ్రూట్ అయితే పెట్టేస్తున్నా. ఏయ్ జై శ్రీరామ్. చక్కగా మనం నా తోటలో చక్కటి కాయలు కాయాలి తల్లి. ఇలా మనం ఒక పక్కకైతే ఈ మట్టి అండి జిగురుగా ఉంటుంది కదండి, మనం నీళ్ళు వేసి మట్టి వేసి కర్రించుకుని ఇలా కొంచెం కొంచెం తిరగేస్తూ ఉంటే మన మట్టిలో కలిసిపోతుందండి. ఇలా అయితే వేసేస్తున్నా, అంతేనండి. ఇలా వేసి మట్టి అయితే ఎత్తేద్దాం. మనం వేసిందండి చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, ఎందుకంటే ఎండుటాకులతో వేసిన మట్టి అండి, అందుకు మన మట్టి లైట్ వెయిట్గా ఉంటుంది. కోకోబిట్ వేసుకున్నా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఎంతో కొంత వేసుకోవాలండి, లేదంటే మట్టి బిగిసిపోతే ఏ మొక్క కూడా బాగోదండి. చూసారా ఎంత మట్టి పట్టిందో, తక్కువ మట్టే పట్టిందండి, మనం మట్టి తీయలేదు కదా. ఇది ఈ మొక్కలకు మాత్రం నీళ్లు మాత్రం ఎక్కువైతే ఇవ్వాలి. ఇప్పుడు ఇంకా ఈ బకెట్ అయితే వేసేసాను. మనం ఎప్పటికప్పుడు నాలుగు ఆకులు కోసుకుని మసాలా బిర్యానీలు అయితే వేసుకోవచ్చండి. ఇంతేనండి. ఎండ ఏమోనండి ఎండ ఉంటుందండి, ఎండ లేకపోతే నీడ ఉంటుందండి. ఈ ఎండాకాలం వెళ్ళే వరకు నా పరిస్థితి ఇంతే. నాలుగు గంటలకు వచ్చానండి వీడియో తీద్దామని, ఎండ చూసి పారిపోయాను. ఇదిగోనండి రెండు బకెట్లో స్టార్ ఫ్రూటు నేను బిర్యానీ ఆకు వేసేసానండి. దీంట్లోనేమో మనం మిరియాల చెట్టు వేసాను. ఇక్కడ అన్ని మొక్కలకి కూడా నీళ్ళు అయితే వేసేద్దామండి, ఎక్కువ వేద్దామండి. అలానే వీటిల్ని నేనైతే పెట్టాలండి. నిన్న మా పక్కింటి అమ్మాయి అదేనండి రెండు ఇళ్ళు అవతల మొక్కలు ఇవ్వండి అన్నదండి. రమ్మన్నానండి. అన్ని రకాలు మా తోటలో ఉన్న కటింగ్లన్నీ ఇచ్చానండి. మొక్కలు వేసిందట, కానీ చాలా మొక్కలు పెంచుతుంది ఆ అమ్మాయి. నీడను పెట్టమని మీరు అనలేదు అని అంటుందండి. ఎన్నో సంవత్సరాల నుంచి మొక్కలు పెంచిన వారికి నీడను పెట్టాలి, కొత్తగా మొక్కలు వేసిన వారికి అని తెలియదండి. ఇది అందరికీ తెలుసు కదా, కొత్తగా మొక్కలు వేస్తే చెప్పొచ్చు. ఆ అమ్మాయి ఎప్పటి నుంచో మొక్కలు వేస్తుంది. పట్టుకెళ్ళి మీరు నీడను పెట్టమని చెప్పలేదు కదా, ఎండలో పెట్టాను చనిపోని అంటుందండి. బాగుందా? ఇలా ఉందండి. ఏదైనా సరేనండి, కొత్తగా ఇదే ఫస్ట్ టైం మొక్క పెంచే వాళ్ళకి అన్నీ చెప్పొచ్చండి. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి మొక్కలు పెంచే వాళ్ళకి ఇవన్నీ తెలుస్తాయి కదండి. నేనేమో ఆ అమ్మాయికి తెలుసు కదా అని చెప్పలేదు. పట్టుకెళ్ళి మొక్కలన్నీ కూడా ఎండిపోయినాయటండి. ఎండాకాలం కదండి, మరి అలాంటి వాళ్ళకైనా బతుకున్న మొక్కల్నే మేము నీడనెట్టుకుంటున్నాం, పందిర్లు వేస్తున్నాం, టెంట్లు వేస్తున్నాం. అలాంటిది కొత్తగా వేసిన మొక్కని నీడను పెట్టాలి అన్న మాట నేను చెప్పనందుకు చాలా ఇబ్బంది అయిందండి. పాపం మొక్కలు చనిపోయాయట. పోనీలే తల్లి మనీ ఇస్తానులే అని చెప్పాను.
అలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వకపోతే మొక్కలు చాలా ప్రమాదంలో పడతాయండి. ఇప్పుడు ఈ మొక్కలు ఉన్నాయి కదండి, నేనైతే నీడను పెడతానండి. కొంచెం నీడ కనీసం ఒక పూట పందిట్లో పెడతానండి. లైట్ లైట్గా తగిలినా పర్వాలేదు. మనం ఉదయం సాయంకాలం మాత్రం కొత్త మొక్కలకి నీళ్ళు అయితే ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఇచ్చాం కదండి, మరి మరి రేపు కానీ కొంచెం కొంచెం ఇస్తే సరిపోతుంది. చూసారా, మనం ఇలా ఇవ్వకపోతేనండి ఇక్కడ గాలి ఏరు గాలి పోసేసుకునండి చెట్లు అయితే ఇబ్బంది పడతాయి. అందుకని మనం గుల్లగా చెయ్యాలి. తర్వాత వీటిని నీళ్లు వేసుకోవాలి. ఈ సీతాఫలం మనం పెద్ద పెద్ద కాయలు వస్తాయటండి, చూడాలండి, పెద్ద కాయల్ని కాయించాలి. ఇదేనండి ఇవాళ వీడియో. గులాబీ మొక్కల్ని నేను మరో వీడియోలో చూపిస్తాను. ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉన్నాను, అయినా నేను చేసే విధానం మీరు చూస్తారని వీడియో చేస్తున్నాను అండి. మనం మరో వీడియోలో గులాబీ మొక్కల కేర్ ఏంటో తీసుకుందాము. వీటిని నేను చాలా జాగ్రత్తగా పెంచాలండి. మనం డాబా మీద కొంచెం నాకు ఇబ్బంది పెడుతుంది. పది మొక్కలు వేస్తుంటే నాలుగు మొక్కలు మిగులుతున్నాయి, నాలుగు మొక్కలు వేస్తుంటే రెండు మొక్కలు మిగులుతున్నాయి. అందుకే మీకు ఏమైనా కేర్ తెలిస్తే, ఏమీ లేదండి, చెట్టు ప్రతి కొమ్మ వెండిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను వేపపిండి వేసి పెడతానండి. మట్టి కలిపి విధానం కూడా మరో వీడియోలో చూసారా, మీకు తెలిసినవి. ఇదిగోనండి, గులాబీ మొక్కలు పది మొక్కలు కొంటుంటే నాలుగు మొక్కలు ఉంటున్నాయండి, నాలుగు మొక్కలు కొంటుంటే రెండు ఉంటున్నాయి. ప్రతి చెట్టు ఇలా కొమ్మలు ఎండిపోవటం, తర్వాత చనిపోవటం ఇలా జరుగుతుందండి. మీకు తెలిసిన ఐడియాలు ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి, పది మందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఆ కామెంట్ కూడా చదువుతారు కదండి. నేను రేపు మరో వీడియోలో మీకు వివరిస్తానండి. ఈ గులాబీ మొక్కలకు నేను మట్టి కొత్తగా కలుపుతాను, చూద్దామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.